Welcome to GK News 9. తెలుగు రాష్ట్రాల్లో మరో గ్రంథాలయ ఉద్యమం ప్రారంభమైంది. కరీంనగర్ మానేరు డ్యాం వద్ద గల జింకల పార్కులో పుస్తక పఠన కార్యక్రమాన్ని చేపట్టి పార్కులోకి వచ్చిన సందర్శకులను మరియు వారి పిల్లలను పుస్తకాల వైపు దృష్టి మళ్లించే దిశగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కరీంనగర్ మరో గ్రంథాలయ ఉద్యమ కమిటీ సభ్యులు, కవి, గాయకులు గోనెల సమన్న ముదిరాజ్, తోడేటి చందు మరియు దరివెల్లి మురళి మాట్లాడుతూ, నేటి తరం పిల్లలు మరియు యువకులంతా మొబైల్ ఫోన్ మాయలో పడి వారి బంగారు భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారని, పిల్లలందరూ వాటి మాయలో పడకుండా పుస్తకాల వైపు వారి దృష్టిని మళ్లించాలని, చదువుతోనే భవిష్యత్తు ఉంటుందని అట్టి విషయాన్ని గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోనెల అఖిల్, బిట్టు, రాయనవేణి అనిల్, చందు, హర్ష్, అరవింద్ సాయి తదితరులు పాల్గొన్నారు.
గ్రంథాలయ ఉద్యమం, గ్రంథాలయ ఉద్యమం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలలో మరో గ్రంథాలయ ఉద్యమాన్ని ప్రారంభించినారు పెద్దలందరూ కలిసి. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రతి రాష్ట్రాలలో, ఆ పార్కులలో వచ్చేటువంటి సందర్శకులను పుస్తకాల వైపు పిల్లల్ని మళ్లించాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు జింకల పార్క్ లో ఈ కార్యక్రమాన్ని, పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేసి, ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకుల పిల్లలతోటి ఈ పుస్తకాలను చదివించడం, వారిని దృష్టి మళ్లించడం కోసం ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. మరి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో కూడా పార్కులలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగానే మేము ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినాము. జింకల పార్క్ లో ఈ రోజు పుస్తక ప్రదర్శనను మరియు ఆ సందర్శకుల పిల్లలకు నిర్వహణ, వాళ్ళందరినీ చదువు వైపు మళ్లించేందుకు ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగానే మా మిత్రులు అన్న చందన్న మరియు మురళి, మా పిల్లలు, మన అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు చేపట్టడం జరిగింది. గ్రంథాలయ ఉద్యమం, గ్రంథాలయ ఉద్యమం, గ్రంథాలయ ఉద్యమం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.